ట్రిగ్గర్స్, గ్లిమ్మర్స్ అని రెండు రకాలండి. ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక భయం, బాధ వస్తుంది. ఏదన్నా మనసులో గుర్తొచ్చిన వెంటనే ఒక anxiety, tension, OCD, fear, panic అవుతాం. ఒక సంఘటన కానీ, ఒక ఇన్సిడెంట్ కానీ, ఒక వ్యక్తి కనిపించిన వెంటనే చాలా బాధ, దుఃఖం మరొకటి వస్తుంది, కోపం రావచ్చు. ఏదైనా ఇన్సిడెంట్ కావచ్చు, పరిస్థితి కావచ్చు, వ్యక్తులు కావచ్చు, తిన్న తిండి కావచ్చు, ట్రిగ్గర్ అయితే AK-47లో అలాగ ట్రిగ్గర్ నొక్కిన వెంటనే బుల్లెట్ బయటకు వచ్చినట్టుగా మనకి యాంగ్జైటీ, టెన్షన్, భయం, ఆందోళన, దిగులు, డిప్రెషను, అరవాలనిపించడం, చచ్చిపోవాలనిపించడం, కోపం, కొంతమందికి ఎలర్జీస్ ఏదో ఒకటి వస్తుంది. అవి ట్రిగ్గర్స్ అంటాం. దాని క్వైట్ ఆపోజిట్ అంటే గ్లిమ్మర్స్ అంటాం. అంటే అర్థం ఏంటంటే, చిన్నప్పుడు ఒక పల్లెటూరులో వెళ్ళినప్పుడు ఒక మట్టి వాసన వచ్చింది, అది మనసులోకి వచ్చిన వెంటనే ఒక అనుభూతి ఫీల్ అవుతాం. ఒక వ్యక్తి కనిపించిన వెంటనే అమ్మమ్మ గుర్తు రావచ్చు. ఒకటి ఏదైనా కనిపించిన వెంటనే చిన్నప్పుడు స్కూల్లో మీరు ఖోఖో, కబడ్డీ ఆడినప్పుడు మీకు వచ్చిన గిఫ్ట్ కనిపించవచ్చు. సో ఒక నెగటివ్గా ట్రిగ్గర్ వచ్చినప్పుడు దాని బదులు మీ జీవితంలో మీరు చేసిన పనులు, మీరు ఆనందించిన ఆనందాలు, first crush, first love letter, first greeting, or మీరు 10th class pass అవ్వడం, ఇంటర్మీడియట్ పాస్ అవ్వడం, డిగ్రీ పాస్ అవ్వడం, ఆర్ ఫస్ట్ టైం మైక్లో మాట్లాడడం, మీ అనుభూతులు చాలా ఉంటాయి. ఎవరికి తెలుసు ఎవరి అనుభూతులు ఎన్ని ఉన్నాయో. మీ గతంలో మీ మనసు నిండా ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండేవి ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు తెచ్చుకోండి. ఒక యాంగ్జైటీ, టెన్షన్ సంబంధించిన ట్రిగ్గర్ వచ్చిన వెంటనే మీరు సాధించిన ఘనకార్యం సాధించిన, అనుభూతి పొందిన, ఆనందం పొందిన, సంతోషపడిన, ఆరోగ్యంగా ఫీల్ అయినా, హ్యాపీగా ఫీల్ అయినా, గర్వంగా ఫీల్ అయినా అని ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ తోటి ఉన్న ఆ గ్లిమ్మర్స్ని గుర్తుపెట్టుకోండి. ఒక ట్రిగ్గర్ వచ్చిన వెంటనే నా బతికలు తగిలడింది చిచ్చి చిచ్చి అనుకోకండి. ఒక గ్లిమ్మర్ని గుర్తుపెట్టుకోండి. ఇమీడియట్గా నీలో ఈ ట్రిగ్గర్ యొక్క ప్రభావం తగ్గిపోయి, యాంగ్జైటీ, టెన్షన్ తగ్గిపోయి, గ్లిమ్మర్ యొక్క ప్రభావం ఆనందం, సంతోషం, ఆరోగ్యంగా మారిపోతుంది. ఆటోమేటిక్గా నీకు తెలియకుండా ఏమవుతుందంటే రకరకాల నెగటివ్ థాట్స్ బదులు చక్కటి హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, గర్వంగా ఫీల్ అయ్యే థాట్స్ని తో రిప్లేస్ చేస్తే నువ్వు ఈ మనిషి ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఆ భలే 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 అనుకునేటట్టుగా ఉండగలుగుతావు. ఇటువంటి అద్భుతమైన కంటెంట్ మీకు కావాలనుకుంటే GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే డాక్టర్ క్రాంతి గారు అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. బ్రహ్మాండమైన టెక్నిక్స్ దాంట్లో ఉంటాయి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి కావాలో కామెంట్ బాక్స్లో పెట్టండి. Bye, I love you all. ముందులే మంచి కాలం ముందు ముందుగా.